pager ఈ డివైస్ ని stylish star Allu Arjun, director Sukumar కాంబినేషన్లో వచ్చిన super hit movie Pushpa part 1లో అందరూ చూసే ఉంటారు. అల్లు అర్జున్ ఈ డివైస్ ద్వారానే ముఖ్యమైన మెసేజెస్ రిసీవ్ చేసుకుంటుంటాడు. చెప్పాలంటే అల్లు అర్జున్ ఓ డేంజర్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కేశవ్కి కాల్ చేసి ఓ నంబర్కి డేంజర్ అనే మెసేజ్ పంపాలని చెప్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో మీరు చూసే ఉంటారు. లెబనాన్లో సెప్టెంబర్ 17న జరిగిన పేజర్ బ్లాస్ట్లో 9 మంది చనిపోయారు. దాదాపు 4000 మంది గాయపడ్డారు. దాంతో పేజర్ డివైస్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. అయితే ఈ విధ్వంసానికి పేజర్ను ఉపయోగించడంతో వ్యక్తిగత భద్రతకు, గోప్యతకు సంబంధించిన అనేక ప్రశ్నలు తెర ముందుకు వచ్చాయి. ఇంతకీ ఈ పేలుళ్లకు పేజర్ ఎలా ఉపయోగించారు, ఈ డివైస్ ఎలా డేంజరస్ అనే విషయాలు తెలుసుకుందాం. పేజర్ అనేది పాత కమ్యూనికేషన్ గ్యాడ్జెట్. దీన్ని బీపర్ లేదా బ్లీపర్ అని కూడా పిలుస్తారు. ఇది రేడియో సిగ్నల్స్ ద్వారా టెక్స్ట్ మెసేజ్ స్వీకరించే చిన్న పరికరం. 90వ దశకంలో మొబైల్ ఫోన్లు రావటానికి ముందు పేజర్లను ముఖ్యంగా వైద్యులు, వ్యాపారవేత్తలు అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించేవారు. పేజర్ సాధనంలోని అత్యంత ముఖ్యమైన అంశం ఏంటంటే దాన్ని ఏ నెట్వర్క్ కనెక్ట్ చేయాల్సిన అవసరం ఉండదు. పూర్తిగా రేడియో సిగ్నల్స్తో పనిచేస్తుంది. పేజర్ రేడియో ట్రాన్స్మిటర్ లాగా పనిచేస్తుంది. ఎవరైనా మీకు మెసేజ్ పంపించాల్సి వచ్చినప్పుడు ఆ మెసేజ్ పేజర్ స్టేషన్కి ఫార్వర్డ్ చేయాలి. పేజర్ స్టేషన్ రేడియో తరంగాల ద్వారా ఈ సందేశాన్ని మీ పేజర్కి పంపుతుంది. మీ పేజర్ ఈ సందేశాన్ని స్వీకరించిన వెంటనే అది బీప్ చేయటం లేదా వైబ్రేట్ చేయటం ద్వారా మీకు తెలియజేస్తుంది. One way pager, two way pager, voice pager వంటి 3 రకాల పేజర్లున్నాయి. వన్ వే పేజర్ గురించి మాట్లాడితే ఈ రకమైన పేజర్లో మీరు మెసేజ్ని మాత్రమే రిసీవ్ చేసుకోగలరు. మీరు ఎలాంటి రిప్లై పంపలేరు. 2FO పేజర్లో మీరు సందేశాలను స్వీకరించడంతో పాటు రిప్లై కూడా ఇవ్వచ్చు. మీరు వాయిస్ పేజర్లో వాయిస్ మెసేజెస్ కూడా రిసీవ్ చేసుకోవచ్చు. పేజర్ల భద్రత, గోప్యతకు సంబంధించి అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. పేజర్లో ఎన్క్రిప్షన్ లేకపోవటం అతిపెద్ద సమస్య. దీనర్థం ఎవరైనా మీ పేజర్ సిగ్నల్ని సులభంగా అడ్డుకోవచ్చు, మీ సందేశాలను చదవచ్చు.